జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు చాలా ముఖ్యమైన వీడియో చిత్రీకరించి మీ అందరికీ చూపించాలని తాపత్రయం చెంది ఈ వీడియో చేస్తున్నాను. దానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ స్వామివారు ముడుపుల వెంకన్నగా ఉన్నారు. ఎంతో మందికి ముడుపులు కట్టడం జరుగుతుంది. అది కొన్ని వందల మందికి ఒక వారానికి ప్రతి లక్ష్మీవారం కొన్ని వందల మందికి మేము ముడుపులు కడుతున్నాం. అదేవిధంగా ఈ ముడుపులు కట్టే ప్రక్రియలో చాలామంది ముడుపు కట్టినప్పుడు మాకు కోరిక చెప్తారనమాట, లేదా సమస్య అనుకోవచ్చు. వారు మాకు చెప్పి, అయ్యా ఈ కోరిక గురువుగారు లేదంటే పంతులు గారు ఇలా ఉందండి, స్వామివారికి విన్నపించండి అని చెప్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళ కోరికలు మేము స్వామివారికి విన్నపించడం జరుగుతుంది. అంటే చాలామంది పర్సనల్స్ ఉంటాయి, అవి మళ్ళీ ఎక్కడ ప్రస్తావన చెయ్యం. కాకపోతే 100 మంది ముడుపులు కడితే ఆ 100 మందిలో కూడా ఇంచుమించు 50 నుంచి 60% పై మాటే చెప్పాలి. 60% భక్తులందరూ కూడా రుణ విమోచనం, రుణ విమోచనం, రుణ విమోచనం, రుణ విమోచనం. అందులో కొంతమంది అప్పు ఇచ్చాను, ఆ అప్పు తిరిగి రావట్లేదు. ఇవే ఎక్కువ ఉన్నాయండి. అంటే రుణ విమోచనం కోసం అయితే అసలు ఎంతమంది ముడుపులు కడుతున్నారో అసలు ఆశ్చర్యంగా ఉందన్నమాట. నేను అవి విని విని చూసి చూసి కేవలం దానికి సంబంధించిన ఒక పరిహారం చెప్దామనే నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క నేను ఇప్పుడు చెప్పబోయేది ఆల్రెడీ పూర్వం మన ఛానల్లో నేను వీడియో కూడా పెట్టున్నాను. ఇది వచ్చేటప్పటికి 27 రోజులు మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మానేసి బ్రహ్మచర్యం చేస్తూ, ఉపవాసం అంటే ఒక పూట భోజనం, ఒక పూట అల్పాహారం టిఫిన్ చేస్తూ, ఇది గనక మీరు 27 రోజులు ఇప్పుడు నేను చెప్పే విధంగా ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు దక్కించుకుంటారు. మీరు తప్పకుండా మీ అప్పులు తీరుతాయి. కొంతమంది వితండ వాదన చేసే వాళ్ళకు కూడా నేను ముందుగానే ఒక మాట చెప్తున్నాను. ఇది చదివితే అప్పులు తీరిపోతాయి అంటే ఇదే చదువుకుందాం కదా అని కొంతమంది నమ్మకం లేని వాళ్ళు మాట్లాడతారు. వారి మాటలు నేను పట్టించుకోను, మిగిలిన వారు కూడా పట్టించుకోకండి. నమ్మకంగా చేసి ఇంతకు ముందు నేను ఈ అప్పుల కోసం రుణ విమోచక అంగారక రుణ విమోచక స్తోత్రం పెట్టాను మన వీడియోస్లో. అది చూసి నేను చెప్పినట్టు చేసి ఆచరించి దాని నుంచి బయటపడిన వాళ్ళు, బ్యాంక్ నుంచి బంగారం విడిపించుకున్న వాళ్ళు, అప్పులు తీరి వచ్చి చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడికి వచ్చి వెతుక్కుని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే వచ్చి చెప్పారు అంటే ఎంత ఆనందం అనిపిస్తే చెప్తారో అర్థం చేసుకోండి. సరే, అందులో కొంతమందికి ఏంటంటే ఎలా చదవాలి, అర్ఘ్యం ఎలా ఇవ్వాలో అర్థం కావట్లేదు. మొత్తం నేను చదివి అర్ఘ్యం కూడా నేను ఇప్పుడు మీకు ఇచ్చి చూపిస్తాను. ప్రశాంతంగా ఒకసారి ఈ వీడియోకి కింద, యూట్యూబ్లో వీడియోకి కింద డిస్క్రిప్షన్ ఎక్కడుందో కూడా తెలియట్లేదు చాలా మందికి, కొత్త వాళ్ళకి.
ఈ డిస్క్రిప్షన్కి కింద MORN more అని ఉంటుంది, దాన్ని ముట్టుకుంటే డిస్క్రిప్షన్కి కనబడుతుంది. దాంట్లోనూ ఈ అంగారక రుణ విమోచక స్తోత్రం మొత్తం టెక్స్ట్ పెడతాను, దాన్ని కాపీ చేసి మీరు మీ మొబైల్లో పేస్ట్ చేసుకోండి. A4 size print తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. ఎలా చదవాలో చెప్తాను, ఒకసారి చూడండి. నేనైతే కనుక ముందుగానే 2 పళ్ళాలు ఈ సైజు లేదంటే పెద్ద పళ్ళాలైనా పర్లేదు సిద్ధం చేసుకున్నాను. 2 పళ్ళాలు, ఒక చెంబుతో శుభ్రంగా మంచి నీళ్ళు అనమాట. ఇది శుభ్రం చేసుకుని సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఎప్పట్లాగే నేను దర్భాసనం వేసుకున్నాను. గోవిందా. ప్రశాంతంగా కూర్చోండి. దీనికి మనసు ముఖ్యం తప్ప మీరు చేసే విధి విధానంలో ఎలా ఉందా అండి, అలా ఉందా అండి అనే డౌట్లు అవసరం లేదు. మీకు మనసు ముఖ్యం, త్రికరణ శుద్ధిగా నమ్మకం ముఖ్యం. కాబట్టి ప్రశాంతంగా ఈ యొక్క అంగారక రుణ విమోచక స్తోత్రం చదివి వినిపిస్తున్నాను. ఈ యొక్క స్తోత్రం యొక్క గొప్పతనం ఏంటంటే సాక్షాత్తు మన సుబ్రహ్మణ్య స్వామి వారే ఈ యొక్క స్తోత్రాన్ని ఉపదేశం చేయడం జరిగింది. కాబట్టి ఎంతో శక్తివంతమైంది. అది కాకుండా ఈ యొక్క అంగారకుడు అంటే అప్పులు తీరాలన్నా, అప్పులు ఇచ్చిన అప్పులు తిరిగి రావాలన్నా దానికి ఎవరు అంటే కనుక మన జాతకంలో దీనికి సంబంధించిన గ్రహం అంగారక గ్రహం, అంటే కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహం యొక్క తల్లి ఈ శ్లోకంలో స్తోత్రంలోనే వస్తుంది, మీరు వింటారు. కుజుడి యొక్క తల్లి భూమి, అంటే భూమాత. అంటే తండ్రి ఎవరు అవుతారు? సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అవుతారు. దశ అవతారాలు ఒక స్వరూపంగా ఉన్నదే శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవం. ఆయన పాదాల దగ్గర నేను చెప్తున్నా, మీరు నమ్మి ఆచరించండి. నేను మొత్తం చదివి ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో అదే విధంగా చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా 7 సార్లు మీరు చెయ్యాలి. రోజుకి 7 సంఖ్య, 7 సార్లు చేస్తూ అలాగా 27 రోజులు చెయ్యాలి ఇందాక చెప్పిన నియమాలతో. సరేనండి? చూడండి ప్రశాంతంగా అందరూ కూడా, మీరు కూడా ఒకవేళ ప్రింట్ తెచ్చుకుంటే ప్రింట్ తీసుకొని చూడండి. ఓం స్కంద ఉవాచ రుణగ్రస్త నరాణాంతు రుణముక్తి కథం భవేత్. బ్రహ్మ ఉవాచ వక్షేహం సర్వలోకానాం హితార్థం హితకామదం. ఓం అస్య శ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః.
ధ్యానం. నమస్కారం చేసుకోండి అంగారక గ్రహానికి. నా నమస్కారాన్ని మనసులో తెలుపుకుని చెప్పండి ధ్యానం అన్నప్పుడు. రక్తమాల్యాంబరధర శూలశక్తి గదాధర చతుర్భుజో మేషగతో వరదశ్చ ధరాసుతః మంగళో భూమిపుత్రశ్చ రుణహర్తా కృపాకరః ధరాత్మజః కుజౌ భౌమౌ భూమిజో భూమినందనః అంగారకో యమశ్చైవ సర్వరోగాపహారకః స్రష్టాకర్తా చ హర్తా చ సర్వదేవైశ్చ పూజితః. ఏతాని కుజనామాని నిత్యం యః ప్రయతః పఠేత్ రుణం న జాయతే తస్య ధనం ప్రాప్నోత్య సంశయః. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. రక్తగంధైశ్చ పుష్పైశ్చ ధూపదీపైర్గుడోదనైః మంగళం పూజయిత్వా తు మంగళాహని సర్వదా. ఏకవింశతి నామాని పఠిత్వా తు తదంతికే రుణరేఖాః ప్రకర్తవ్యా అంగారేణ తదగ్రతః. తాశ్చ ప్రమార్జయేత్ పశ్చాత్ వామపాదేన సంస్పృశన్. మూలమంత్రః. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. ఏవం కృతేన సందేహో రుణం హిత్వా ధనం లభేత్ మహతీం శ్రియమాప్నోతి హ్యపరోదనదో యువా. ఇప్పుడు కరెక్ట్గా ఆపండి. శుభ్రంగా ఒక పళ్ళెంలోనో లేదంటే ఒక బేసిన్లోనో నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకుని శుభ్రంగా దోశలతో ఇదిగోండి, దోశలతో నీళ్ళు ఇలా పట్టండి. అర్ఘ్యం అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. భూమిపుత్ర మహాతేజ స్వేదోద్భవ పినాకిన రుణార్థస్త్వాం ప్రపన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే. అర్ఘ్యం సమర్పయామి. అయిందండి. ఈ విధంగా అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత శుభ్రంగా చేతులు తుడుచుకుని ఓం ఓం మంగళాయ నమః, ఓం భూమిపుత్రాయ నమః, ఓం రుణహస్త్రే నమః, ఓం ధనప్రదాయ నమః, ఓం స్థిరాసనాయ నమః, ఓం మహాకాయాయ నమః, ఓం సర్వకామ ఫలప్రదాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం లోహితాక్షాయ నమః, ఓం సామగాన కృపాకరాయ నమః, ఓం ధరాత్మజాయ నమః, ఓం కుజాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం భూమినందనాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం యమాయ నమః, ఓం సర్వరోగాపహారకాయ నమః, ఓం స్రష్టే నమః, ఓం కర్త్రే నమః, ఓం హర్త్రే నమః, ఓం సర్వదేవ పూజితాయ నమః. ఇది శ్రీ అంగారక రుణ విమోచక స్తోత్రం సంపూర్ణం.
ఇప్పుడు నేను చేసిన విధానం పద్ధతి అంతా ఒకసారి పూర్తయింది. ఇలాగా 7 సార్లు తప్పక చేసి రోజుకి ఇందాక చెప్పిన విధంగా నియమ నిబంధనలు చేసుకుంటూ అదేవిధంగా 27 రోజులు పక్కాగా చెయ్యండి, ఆపకుండా చేయండి. ఆడవారికి ఇబ్బంది అయితే మళ్ళీ కామెంట్లో పెడతారు కదా, ఇబ్బంది లేదు. అది అయితే కనుక ఆ సమయంలో 5-6 రోజులు ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేయండి. 10వ రోజులు ఆపారనుకోండి, 5-6 రోజులు ఆపి మళ్ళీ 11వ రోజు నుంచి లెక్కేసుకుని చేయండి. మగవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి. ప్రతి ఒక్కరూ వచ్చి ముడుపు కట్టినప్పుడు నాకు అది చెప్పినప్పుడు నా మనసు చాలా బాధ అనిపించి, అయ్యో ఏ విధంగా అప్పులు అయిపోయారు, ఆర్థిక సమస్యలు మరి ఎవరికి ఉండవండి, అందరికీ ఉంటాయి. కాబట్టి ఆ అందరూ కూడా అప్పులు తీర్చుకుని సంతోషంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరిక. ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ సమస్యతో ఇబ్బంది పడే వారికి ఈ వీడియో పంపండి, వారిని నమ్మకంగా ఆచరించమనండి. కేవలం నమ్మకం ప్రధానం. ఇవి చదువుతూ ఇది చేస్తూ అప్పు ఏ విధంగా తీర్చాలి అనే ఆలోచన పెట్టండి. ఖచ్చితంగా మీరు అప్పు తీర్చగలుగుతారు, బ్యాంకులో ఉన్న బంగారాన్ని విడిపించగలుగుతారు. ఇది 10 మందికి పంపించి కష్టంలో ఉన్న వాళ్ళకి అలా అలా షేర్ చేస్తే ఒక్క 10 మంది అప్పులు తీరినా, నేను ఈ వీడియో చేసినందుకు, ఎప్పుడు ఇదే మాట అంటాం కదా, ఈ వీడియో చేసినందుకు నాకు చాలా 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 సంతోషం. అంతకు మించి నేను ఏమి ఆశించను. దయచేసి 10 మందికి షేర్ చేసి, అప్పులు ఉన్నాయి అనుకున్న వారికి షేర్ చేసి దయచేసి వారిని ఆచరించమని చెప్పండి. త్రికరణ శుద్ధిగా నమ్మకంగా ఆచరించమని చెప్పండి. స్వామి ఈ అందరికీ కూడా ఎవరెవరైతే ఈ యొక్క రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా ఈ రుణాల నుంచి అతి తొందరలో విముక్తి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, భూదేవి అమ్మవారు ఇక్కడే ఉన్నారు, శ్రీదేవి అమ్మవారు ఇక్కడే ఉన్నారు. స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఆయన పాదాలకు నమస్కారం చేసుకుని ప్రార్థిస్తున్నాను. మీరందరూ సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మణా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.